దీనిలో మీరు కొంతైనా విజయం సాధించినా నా జీవితం సార్థకమైనట్లే. శ్రీ గురుభ్యోనమః. హరిః ఓం. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక స్వామి వివేకానంద యొక్క ఒక సూక్తి గురించి తెలుసుకుందాం. ఆయన మనకు నడిచే దేవుడు, అంటే ఒక గురువుతో సమానం. ఇప్పుడున్న వాళ్ళకైనా, ముందు వాళ్ళకైనా, తర్వాత వాళ్ళ తరానికైనా, ఏ తరానికైనా ఆయన ఒక గురువు. ఆయన విగ్రహానికి దండం పెట్టచ్చు, ఆయనకి జయంతి, వర్ధంతి ఇలాంటి వాటిలన్నిటికి కూడా మనం పాల్గొని ఆయనకు ఒక పూలమాల వేసి గురువుగా స్వీకరించి నమస్కారం చేసుకొని ఆయన చెప్పిన మంచి మాటలు, సూక్తులు అంటారు. అంటే మంచి మాటలు, ఆయన ఏ విధంగా జీవించాడు, ఎలాగున్నాడు అన్న దాంట్లోంచి కొన్ని మాటల్ని మనం సూక్తుల కింద తీసుకుంటున్నాం. అవి ఆయన చెప్పినవి కూడా ఆయన ఆచరించి చెప్పినవి, ఏదో చెప్పేసి చేసినవి కాదు. ఆయన ఆచరిస్తూ మన ఆచరించమని చెప్పిన సూక్తులు, మంచి మాటలు. అది ఆ విధంగా మనం అవి తెలుసుకొని అవి పాటిద్దాము. మన జీవితంలో ముందుకెళ్ళడం మన కోసం ఎలాగుండాలి అన్నదానికోసం ఒక సూక్తి చెప్పారు. అది ఏంటి అంటే సూక్తి కాదు, మంచి మాట. మీరు మనుషులు అవ్వండి, దానికి నేను చాలా గర్వపడతాను అని చెప్పి అదేంటి అన్నది ఈరోజు తెలుసు. నాయనలారా, నిజమైన మానవులు అవ్వండి, అదే నేను కోరుకునేది. దీనిలో మీరు కొంతైనా విజయం సాధించినా నా జీవితం సార్థకమైనట్లే భావిస్తాను. అంటే ఆయన చూసారా, మనం మానవులుగా జీవిస్తే ఆయన జీవితం సార్థకమైందని చెప్పి ఆయన భావిస్తానన్నారు. అంటే ఆయన ఎంత గొప్ప మాట చెప్పారు, ఎంత అద్భుతమైన మాట ఇది. నా కోసం కాదు, మీకోసం మీరు మానవుల్లాగా జీవించండి, అలాగే ఉండండి, అప్పుడు నా జీవితం సార్థకమవుతుంది. అంటే నేను పైన ఉన్నా సరే నేను ఒక మంచి మనిషిగా మిమ్మల్ని తీర్చానని చెప్పి నేను గర్వంగా ఉంటాను అని ఆయన అన్నారు. అంటే అంత గొప్ప మాట చెప్పే యోగ్యత ఎవరికి ఉంటుంది? ఆయన సాక్షాత్తు ఒక గురువు కాబట్టి అంత గొప్ప మాట చెప్పాడు. మనల్ని శిష్యులుగా భావించి ఆయన చెప్పారు. అంటే మనం ఆయన యొక్క శిష్యులం, ఆయన యొక్క విద్యార్థులం కాబట్టి ఆయన అంత మంచి మాట చెప్పగలిగాడు. కాబట్టి మనం కూడా ఆయన్ని ఒక గురువుగా స్వీకరించి ఈ మాట చెప్పినందుకు మానవులుగా ఎలాగుండాలి, మానవులమే మనము అని చెప్పి మనం ఆయనకి తెలియజేద్దాం. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో లైక్ చేయండి, అందరికీ తెలిసేలా చూడండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి. జై శ్రీరామ్, జై హింద్.